ఏఎం న్యూస్కి స్వాగతం. ప్రకాశం జిల్లా రాచర్ల మండలంలో జనసేన ఆధ్వర్యంలో రాచర్ల పంచాయతీ పరిధిలోని ప్రభుత్వ కార్యాలయాల్లో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్, గిద్దలూరు శాసనసభ్యులు అశోక్ రెడ్డి గార్ల చిత్రపటాలను జనసేన ఆధ్వర్యంలో అందించడం జరిగింది. ఈ సందర్భంగా నాయుడు మాట్లాడుతూ, రాష్ట్ర అభివృద్ధి కోసం సీఎం మరియు డిప్యూటీ సీఎంలు అహర్నిశలు కష్టపడుతూ సంక్షేమాన్ని అందిస్తూ, దానితో పాటు అభివృద్ధిని కూడా ఆకాంక్షిస్తూ అధికారం చేపట్టిన 60 రోజుల వ్యవధిలోనే రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నారని, ఇదే విధంగా మరెన్నో అభివృద్ధి పనులు అందించాలని కోరుకుంటున్నానని అన్నారు. అలాగే గిద్దలూరు శాసనసభ్యులు అశోక్ రెడ్డి మండలాలలో సుడిగాలి పర్యటన చేస్తూ గిద్దలూరుని అభివృద్ధి చేయడానికి కష్టపడుతున్నారని అన్నారు. అదేవిధంగా కూటమి ప్రభుత్వమైన జనసేన, బీజేపీ, టీడీపీ కలిసికట్టుగా ముందుకు సాగాలని కోరారు. జనసేన పార్టీ ప్రజల పక్షాన నిలిచి సుపరిపాలన అందించడమే ధ్యేయంగా ముందుకు సాగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాచర్ల మండల జనసేన నాయకులు ఆలిశెట్టి వెంకటేశ్వర్లు, తిరుమల శెట్టి వెంకట్రావు, వేషపోగు చిన్న, రామకృష్ణాచారి, షేక్ రసూల్, లంక జనార్దన్, కన్రాజుల రాజశేఖర్, బాలకోటేశ్వరరావు, గురుశేఖర్, ఆలిశెట్టి విజయ్, వేల్పుల రవితేజ, సలీం, చెంచయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన రాచర్ల పంచాయతీలో జనసేన ఆధ్వర్యంలో మన సీఎం గారు చంద్రబాబు నాయుడు గారి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, మన ఎమ్మెల్యే గారు ముత్తుముల అశోక్ రెడ్డి గారి ఫోటోలని, చిత్రపటాలను అందించడం జరిగింది అన్ని ప్రభుత్వ శాఖలకి. మన కోసం మన సీఎం గారు, మన డిప్యూటీ సీఎం గారు ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం ఎన్నో కార్యక్రమాలు చేస్తూ, ఎన్నో సంక్షేమ పథకాలు ఏర్పాటు చేస్తూ అభివృద్ధి కోసం ప్రతినిత్యం తలడల్లుతున్నారు. మరియు మన అశోక్ అన్న గారు కూడా మన గిద్దలూరు నియోజకవర్గంలో సుడిగాలి పర్యటన చేస్తూ అందరి యోగక్షేమాలను తెలుసుకుంటూ ముందుకు సాగుతున్నారు. మన గిద్దలను కూడా అభివృద్ధి పథంలో నడిపించడానికి శాయశక్తుల కృషి చేస్తున్న అశోక్ అన్నకి మా అభినందనలు. ఫ్యూచర్లో మన ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో మరిన్ని కార్యక్రమాలు జరగాలని, మన బంధం ఇలానే దృఢంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ.